మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ప్రకృతి మనకు ప్రసాదించిన సంపదల్లో మత్స్య సంపద ఒకటి. మరి మనకు తెలిసినవి కొన్ని మాత్రమే, మనకు తెలియనివి చాలా ఉన్నాయి. అటువంటి వాటికి సంబంధించి ఎన్నో చేప జాతులు, చేపల్ని కలెక్ట్ చేసి అంతరించిపోతున్న వాటిని కూడా మన ముందుకు తీసుకొస్తున్నారు sai kumar. Siddipet జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్నో పరిశోధనలు చేస్తూ ఏకంగా తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయన మాటల్లోనే మిగిలిన వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే సాయి గారు, మీరు పరిశోధనలు చేస్తున్నారు కదా, ఏ విధంగా మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఏం తలుచుకున్నారు?
నమస్కారం అండి. నేను ఇక్కడ siddipetలో గౌడ్ డిగ్రీ కాలేజ్లో ఎంఎస్సీ ఫిషరీస్ జాయిన్ అయ్యానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఉపాధ్యాయుల అర్చకుల సాయంతో ఫిషరీస్లో బాగా మన దగ్గర తెలంగాణలో టూ థౌజండ్ టెన్ నుంచి ఫిషరీ నోటిఫికేషన్ లేదు, ఫిషరీస్ డెవలప్మెంట్ చాలా ఎక్కువగా లేదు. తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ మేజర్ మైనర్ ఒక సెవెంటీ రిజర్వేర్స్ కట్టడం జరిగింది. దాని తర్వాత ప్రతి వాటర్ బాడీ ఇంటర్లింక్ కనెక్ట్ అవ్వడం వల్ల ఇక్కడ ఎలాంటి చేపలు వలస వస్తున్నాయి, ఇక్కడ నుంచి వేరే చేపలు ఎక్కడికి వలస వెళ్తున్నాయి, అలాగే ఇక్కడ ఉన్న చేపలు ఏమైనా అంతరించిపోతున్నాయా, కొత్తగా ఏమైనా స్పీసీస్ ఎవల్యూట్ అయినాయా, వాటి రిలేషన్స్ తెలుసుకుని వాటి గురించి స్టడీ చేద్దామని నేను నాకు మా ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకున్నాను. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి కలెక్షన్ స్టార్ట్ చేశాను నేను. నా కలెక్షన్లో భాగంగా నేను ఒక యాభై రకాల చేపల్ని కలెక్ట్ చేసి ప్రిజర్వ్ చేయడం, భద్రపరచడం జరిగింది. ఇందులో మేజర్గా అంతరించిపోతున్న చేపలు కొన్ని, అలాగే వేరే స్టేట్స్కి చెందిన స్టేట్ ఫిషెస్ కూడా మన ల్యాబ్లో చూడొచ్చు మీరు.
అంటే ఎటువంటి చేపలు ఉన్నాయి, ఏ ఏ స్టేట్స్కి సంబంధించిన చేపలు మీ దగ్గర ఉన్నాయి?
ప్రజెంట్ నా కలెక్షన్లో భాగంగా నా దగ్గర ఉన్న మణిపూర్ స్టేట్ ఫిష్ ఒకటి ఉంది, ఓషో బ్రాహ్మా బెలగారి అనేది. ఇది ప్రజెంట్ అంతరించిపోతుంది. ఐయుసిఎన్ రెడ్ డేటా బుక్లో కూడా ఎన్లిస్ట్ అయి ఉంది ఇది. సో తెలంగాణలో కూడా వీటి సంఖ్య చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ అలాగే చూసుకుంటే మనకి కేరళ స్టేట్ ఫిష్ యొక్క స్టేట్కి చెందిన ఫిష్ ఎట్రోప్లెస్ సురాటెన్సిస్, గ్రీన్ క్రోమైడ్ అంటారు. అక్కడ లాంగ్వేజ్ దీన్ని కరిమీన్ అంటారు. ఇది అక్కడ స్టేట్ ఫిష్. ఇది omega three fatty acids rich కలిగి ఉంటుంది. సో ఇది హెల్త్, ఇలాంటి ఫిషెస్ హెల్త్కి చాలా బెనిఫిట్. సో ఇది కేరళకు చెందిన ఫిష్. అలాగే ఓంప్యాక్ పాపడ నార్త్ స్టేట్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇది నార్త్ స్టేట్లో అక్కడ కన్జ్యూమర్స్ బాగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో ఈ ఫిష్ కూడా మన కలెక్షన్లో భాగంగా దొరికింది. సో ఇది యాంగ్లా బెంగాల్ సిన్స్, ఇవి ప్రజెంట్ అంతరించిపోతుంది తెలంగాణలో. సో ఐయుసిఎన్ స్టేటస్లో కూడా ఇది ఎన్లిస్ట్ అయి ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ ఏరియా ఆ టైం నుంచి లిస్ట్ అయి ఉంది ఇది కూడా.
చాలా రకాల చేపలు అంతరించిపోతున్నాయి కదా, మరి వాటికి గల కారణాలు ఏమైనా మీరు సెర్చ్ చేశారా?
సో నా పరిశోధనలో భాగంగా నేను తెలుసుకుంది ఏంటంటే, నేను ఈ కలెక్షన్ కోసం మేజర్గా గోదావరి రివర్ బేసిన్, అలాగే కృష్ణ రివర్ బేసిన్ వాటి మా కనెక్ట్ అయిన వాటర్ బాడీస్లో కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ టైంలో నేను తెలుసుకుంది ఏంటంటే వాటర్ అనేవి రివర్స్లో ట్వంటీ ఫోర్ అంటే ప్రతి సీజన్లో ఉండవు. సో ఒకసారి ఇన్ఫ్లో వెళ్ళిపోయిన తర్వాత వాటర్ డ్రైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా వాటికి ఇంకేమైనా సీవేజ్ వాటర్ లింక్ అవ్వడం వల్ల, అలాగే ఇండస్ట్రియల్ వేస్ట్ డైరెక్ట్గా రిలీజ్ చేయడం వల్ల హెవీ మెటల్స్ అక్యుములేషన్ అవి అవి వాటి వల్ల ఫిషెస్కి అంతరించిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మే ఇంకా కొన్ని రీజన్స్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే తెలంగాణలో కొన్ని రీజన్స్లో ఇల్లీగల్ ఫిషింగ్ యాక్టివిటీస్ యాక్టివిటీస్ బాగా జరుగుతున్నాయి. వాటిలో మేజర్గా ఎలక్ట్రో ఫిషింగ్ అంటే ఎలక్ట్రిక్ కరెంట్ షాక్ ఇచ్చి చేపలు పట్టడం, డైనమైట్ ఫిషింగ్ చేయడం. సో ఇవి మేజర్గా వీటి ఈకో సిస్టమ్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. సో ఆ పర్టికులర్ ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు మనం ఇలాంటి యాక్టివిటీస్ చేయరు, మ్యాక్సిమం తక్కువ వాటర్ ఉన్నప్పుడే చేస్తారు. ఆ టైంలో ఏమవుతుందంటే ఫిషెస్ ఆ టైంలోనే బ్రీడ్ అయ్యే బ్రీడింగ్ అవుతుంది. ఆ బ్రీడింగ్ టైంలో వాటిలో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం వల్ల క్రమక్రమంగా ఈ చేప జాతులన్నీ తగ్గిపోతూ ఉన్నాయి.
సో మరి మీరు చేపలను కాపాడుకోవడానికి ఇంత బాగా కలెక్ట్ చేశారు కదా, మరి వాటిని కాపాడుకోవడానికి మీరు ఎటువంటి చర్యలు చేస్తున్నారు?
సో ప్రజెంట్ నేను దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చాలా ఇది చేస్తున్నాను. ప్రజెంట్ నాకు ఈ ఫీల్డ్ ఇప్పుడు నేను కొత్తగా రావడం వల్ల అర్చకులతో కలిసి నేను వర్క్ చేస్తున్నాను. సో వాటి ఆహారపు అలవాట్లు, వాటి ఎక్కడెక్కడ సంచరిస్తుంటాయి, సో వాటిని మనం ఇంకేమైనా క్యాపిటివ్ బ్రీడింగ్ చేయడం అంటే మనం వాటిని కలెక్ట్ చేసి మనం ఆర్టిఫిషియల్గా బ్రీడ్ చేసి వాటి సంతతిని పెంచే పనులలో మేము ఉన్నాం.
అంటే ఇవి ఇంత బాగా కలెక్ట్ చేస్తున్నారు, మరి భవిష్యత్ తరాలకు వీటి నుంచి ఏవైనా ఉపయోగాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
సో మేజర్గా మనం కలెక్ట్ చేసింది fresh water fish pieces. So మన దగ్గర ఇన్లాండ్ వాటర్ సిస్టమ్ ఉంది కాబట్టి ఫ్రెష్ వాటర్ కలెక్ట్ చేసాం. సో చాలా రకాల చేపల వల్ల ఔషధ గుణాలు ఉన్నాయి. సో కామన్గా మనం చూస్తూ ఉంటాం, చేప మందులు ఇస్తూ ఉంటారు హైదరాబాద్లో. అలాగే ఆర్త్ ఈ యాంగ్లా బెంగాల్సిస్ అనే ఫిష్ ఆర్థరైటిస్ డిసీజ్ మెడిసిన్కి యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి చేపలు అంతరించిపోవడం వల్ల అక్కడ మెడిసిన్స్కి స్కారీ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా ఔషధ గుణాలు కలిగిన చేపల్ని మనం కోల్పోతూ ఉన్నాం. కొన్ని ఫిషెస్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ రిచ్గా ఉంటాయి, అవి హెల్త్కి మన హార్ట్కి హెల్త్కి చాలా యూస్ఫుల్ ఉంటాయి. సో ఇలాంటి జాతుల్ని కాపాడుకుంటే ఏమవుతుందంటే బాగుపరిచే తర తరాలకి మంచి ఫుడ్ సోర్స్ ఇచ్చినట్టు ఉంటుంది.
మీరు తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో కూడా చోటు సంపాదించుకున్నారు. సో అక్కడ దాకా ఎలా వెళ్ళింది మీ పరిశోధన? ఇంత బాగా చేస్తున్నారనే అంశం వాళ్ళ దృష్టికి ఎలా వెళ్ళింది?
సో ఒకసారి మా జగదీశ్వర సార్ ఇలా సెర్చ్ చేస్తుంటే మనం ఏమైనా కొత్తగా చేసిన వాటికి న్యూ థాట్స్కి, న్యూ ఐడియాస్కి, ఇన్నోవేషన్స్కి వాళ్ళు ఛాన్స్ ఇస్తూ ఉంటారు. సో అదే భాగంగా నేను కలెక్ట్ చేసిన ఫిష్ పీసెస్లో అంతరించిపోతున్న జాతులు ఉన్నాయి, వేరే రాష్ట్రాలకు చెందిన జాతులు ఉన్నాయి, ఔషధ గుణాలు కలిగిన చేపలు ఉండడం వల్ల సార్ ఒకసారి అప్లై చేద్దామని చెప్తే అప్లై చేయడం జరిగింది. సో ముందుగా అలాంటి రికార్డ్ లోపల సెట్ కావడం వల్ల ఫస్ట్ మేము అది సెట్ చేసాం.
అంటే మీకు ఈ అవార్డు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నాకు ఇది నవంబర్ ట్వంటీ త్రీలో వచ్చింది అవార్డు. అదే అప్పుడు మేము అప్లై చేసుకుంటే నాకు జాన్కి నా చేతికి వచ్చింది అవార్డు.
అంటే మీకు ఈ ఫిషెస్ని కాపాడుకోవడానికి మిమ్మల్ని ముందుకు నడిపించిన థాట్ ఏంటి? అంటే మీకు ఇందులో ఇంట్రెస్ట్ ఎలా కలిగింది?
సో మాది వ్యవసాయ కుటుంబం, దానికి ఆల్టర్నేట్గా మేము ఫిష్ పడుతూ ఉంటాం, చేపలు పడుతూ ఉంటాం. సో చిన్నప్పటి నుంచి ఆ వృత్తిలో ఎంగేజ్ అయి ఉండడం వల్ల నేను నాకు ఊహ తెలిసిన కాడ నుంచి నేను చాలా రకాల చేపలు చూశాను. సో ప్రజెంట్ ఇప్పుడు అవి ఎలా ఆ రకాల చేపలు అంతరించిపోయాయి, సగం వరకు అంతరించిపోయాయి. అలాగే ప్రజెంట్ కొత్త కొత్త జాతులు ఎవల్యూట్ అవుతూ ఉన్నాయి. సో వాటిని ప్రిజర్వ్ చేస్తే అంతరించిపోయే జాతులు ఏమేమి ఉన్నాయి అంటే ఫైలోజెనెటిక్ రిలేషన్స్ అంటాం. అంటే పూర్వం ఏదైనా చేప జాతి ఉన్న చేప జాతులు ప్రజెంట్ ఏముంది అంటే వాటి పూర్వీకుల్ని ఫైలోజెనెటిక్ రిలేషన్ అంటాం. పూర్వీకుల్ని తెలుసుకోవడానికి అది కొత్త చేపనా లేకపోతే దానికి ఇంకేమైనా రిలేషన్లో ఇంకేమైనా వేరియేషన్స్ వచ్చి వచ్చిందా, హైబ్రిడ్ వెరైటీ వచ్చిందని తెలుసుకోవడానికి యూస్ఫుల్ అవుతూ ఉంటాయి.
మరి మన తెలంగాణకి సంబంధించినటువంటి చేపలు ఇవి అనేటువంటివి కూడా మీరు కొన్ని కలెక్ట్ చేశారు. ఎన్ని రకాల చేపల్ని కలెక్ట్ చేశారు? భవిష్యత్తులో వాటి ద్వారా ఎలా ముందుకెళ్తారు?
So two thousand fourteen record ప్రకారం professor Shri C Chalimala Srinivasulu sir ఒక డైవర్సిటీ ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్లో తెలంగాణలో one sixty six fish species, twenty nine orders, thirty families కలిగి జాతులు కలిగిన చేపలు ఉన్నాయి. సో అలాంటి ఫిషెస్లో కొన్ని డేటా డిఫిషియెంట్ స్పీసెస్ ఉన్నాయి, అంటే వాటి ప్రాపర్ డేటా లేకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన తెలంగాణలోనే గోదావరి రివర్ బేసిన్ చూసుకుంటే అలాగే కృష్ణా రివర్ బేసిన్ చూసుకుంటే ఒకటే ఫిష్కి వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లో వేరే వేరే నేమ్స్ ఉంటాయి. సో అలా ఏంటంటే ఇప్పుడు ఒక చేపను ఐడెంటిఫై చేయడంలో చాలా ఇది ఉంటుంది. కృష్ణా రివర్ బేసిన్లో టినోఫారిగోడన్ ఐడల్ అనే ఒక స్పీసీస్ ఉంటుంది. దాన్ని అక్కడ మోసు అంటారు, లేకపోతే గడ్డి పరక అంటారు, గడ్డి చేప అంటారు. అదే మన దగ్గర చూసుకుంటే గ్యాస్ కట్ అని పిలుస్తారు. సో ఇలాంటి వేరే వేరే వాళ్ళ లోకల్ ప్రా నేమ్స్ని బట్టి చూసుకుంటే మనం నెక్స్ట్ ఫర్దర్గా అంటే ఏదైనా న్యూ స్పీసీస్ ఐడెంటిఫై చేస్తే ఇంటర్నేషనల్ ఎక్కడైనా అది ఐడెంటిఫై ఉందా లేదా మన దగ్గర ఐడెంటిఫై ఉందా అంటే వాళ్ళకి కమ్యూనికేట్ అవ్వాలంటే దానికి ఒక యూనిక్ నేమ్ ఉండాలి. సో యూనిక్ నేమ్ ఉండాలి, యూనిక్ క్యారెక్టర్స్ ఉండాలి. దానికోసం మేమేం చేస్తున్నామంటే ప్రజెంట్ డేటా డిఫిషియెంట్ ఉన్న ఫిషెస్ని ఐడెంటిఫై చేసి వాటిని సపరేట్ మాలిక్యులర్ టెక్ ఐడెంటిఫికేషన్ కోసం పంపుతున్నాం. అంటే కొన్ని మనం ఇంటర్ అంటే సబ్ స్పీసెస్ని ఐడెంటిఫై చేయడం కొంచెం క్రూషియల్గా ఉంటుంది. అదే డిఎన్ఏ బార్కోడింగ్, క్యారోటాక్సానమీ లాంటి పద్ధతులు ఇది చేసి మనం అది కొత్త జాతి లేదో తెలుసుకోవచ్చు. సో ఇంటర్నేషనల్ సైంటిస్ట్తో కనెక్ట్ అవ్వి ఇది ఏమైనా మన దగ్గరే ప్రజెంట్ ఫస్ట్ దొరికిందా లేదా అక్కడ దొరికిందా, సో అక్కడ దానివల్ల ఆక్వాకల్చర్కి ఏమైనా నష్టం ఉందా, ఆ స్పీసెస్ ఇక్కడ కొత్త కనపడడం వల్ల ఇక్కడ ఏదైనా నష్టం వాటిల్తుందా అనేది తెలుసుకుంటాం. టీరోగోలిప్టస్ పాడాలిస్ అనే ఒక ఏషియన్ సేల్ క్యాట్ ఫిష్, అది మెక్వేరియంలో ఎక్కువ పెంచుకుంటూ ఉంటారు. అదేమైందంటే ఇన్వెన్షన్ వల్ల కృష్ణా రివర్స్లో వచ్చింది, దయ్యపు చేప అని బాగా వైరల్ అయింది ఈ మధ్య న్యూస్లో. సో అలాంటి ఫిషెస్ ఏంటంటే ఆక్వా ఆక్వాటిక్ ఈకోసిస్టమ్ డిస్టర్బ్ చేస్తాయి. సో అలాంటి ఫిషెస్ని మనం ఎరాడికేట్ చేసుకుని కంట్రోల్ చేసుకోవాలి. సో అలాంటి స్ట్రాటజీస్ మనకు తెలుస్తాయి.
సో ఇందులో భాగంగా మీరు ఎవరైనా కలవడం జరిగిందా? మరి ఫిషెస్ మనవా వేరే రాష్ట్రానికి చెందినవా అని గుర్తుపట్టడానికి, ఐడెంటిఫై చేయడానికి ఎవరైనా కలిసారా?
ప్రజెంట్ మా అర్చకులను కలవడం జరిగింది. కలిసి దాని తర్వాత కొంత డేటా తీసుకోవడం జరిగింది. అయితే నాకు నేను చిన్నప్పటి నుంచి అదే వృత్తిలో ఎంగేజ్ అయి ఉండడం వల్ల నేను చాలా రకాల చేపలు చూశాను. సో ఇంకా ఇంటర్నేషనల్ నేను రీసెర్చ్ గేట్లో ఎంగేజ్ అంటే నిత్యం దానిలో సెర్చ్ చేస్తుంటాను. సో అక్కడ వాళ్ళు పంపిన ఫిష్ డేటా, మార్ఫలాజికల్ డేటాని దాన్ని బేస్ చేసుకొని ఆ ఫిషెస్ని ఐడెంటిఫై చేస్తూ ఉంటాను. సో ఈ ఫిషెస్ పర్టికులర్గా ఈ ఫిషెస్ ఈ స్టేట్కి చెందినవి అనేవి ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ప్రీవియస్గా ప్రీవియస్ రీసెర్చ్ రివ్యూ ఆఫ్ లిటరేచర్లో నేను తీసుకుంది అంటే ప్రీవియస్ రీసెర్చ్ ఉన్నారు B Lakshmappa F D O Mahabubnagar sir, అలాగే Chalimala Srinivasulu sir, professor Chalimala Srinivasulu sir, వీళ్ళ కొన్ని రీసెర్చ్ పబ్లికేషన్స్లో నేను నేను తెలుసుకునేది ఏంటంటే మన దగ్గర ఇవి ఎక్కువ ఫిషెస్ అంటే ఎక్కువగా వాళ్ళ వాళ్ళ రీసెర్చ్లో ఉన్న ఫిషెస్ మన దగ్గర దొరుకుతున్నాయి. సో ఇక్కడ నేటివ్ ఉన్నాయి ఆ ఫిషెస్, అలా ఇక్కడ నేటివ్ ఫిషెస్ అని తెలుసుకున్నాను. దగ్గర దగ్గర ఒకటే జాతిలో దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై రకాల చేపలు మన దగ్గర ఉన్నాయి, ఒకటే జాతికి చెందిన చేపలు.
అంటే మీరు ఇక్కడ చేపల్ని భద్రపరచడమే కాకుండా కొన్ని పెంచుతున్నారు కూడా. సో మరి అవి ఒకసారి చూద్దామా?
చూద్దాం.
ఇందాక మనము సాయి గారు భద్రపరుచుకున్న ఫిషెస్ ని చూసాము. అలాగే ఆయన స్వయంగా పెంచుతున్న ఫిష్ పాండ్ దగ్గరికి కూడా వచ్చాము. చూడండి, siddipet జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సార్ దగ్గర ఉన్నాం. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సాయి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించుకున్నారు. మీ కాలేజ్కి ఒక గర్వకారణం, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, మోరోవర్ చాలా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రెండుసార్లు ఏ గ్రేడు, ఒకసారి ఏ ప్లస్ గ్రేడు వచ్చినటువంటి ఏకైక కళాశాల siddipet కళాశాల. ఈ siddipet కళాశాలలో ప్రత్యేకంగా చెప్పుకున్నట్లయితే యావత్ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి పీజీ కోర్సుల్లో ఫిషరీస్ అనేటువంటి కోర్సు ఒక్క ఈ siddipet ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోనే ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా, పేరెంట్ యూనివర్సిటీలో కూడా లేదు. అయినప్పటికీ ఈ కళాశాలలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్, ముఖ్యంగా head department of zoology and fisheries Ayodhya Reddy గారు, అదేవిధంగా అందుట్లో ఫ్యాకల్టీగా ఉన్నటువంటి డాక్టర్ జగదీశ్వర్ గారు, రామ్ కుమార్, ఇంతకుముందు పనిచేసినటువంటి ఫ్యాకల్టీ కూడా చాలా చక్కగా విద్యార్థులకు గైడ్ చేస్తున్నారు. దాంట్లో మోరోవర్ గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వారిలో ప్రత్యేకంగా ఈ యొక్క మత్స్యశాస్త్రం మీద వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉంది. దానితో పాటు ఆ విద్యార్థులకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని వాళ్ళు వెలికి తీసి దాని ద్వారా రీసెర్చ్ పరంగా కూడా, పరిశోధనల ద్వారా కూడా మరి ఈ యొక్క చేపలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిలో ఏమేమి ప్రస్తుతం జీవించి ఉన్నాయి, ఎన్ని చనిపోయి ఉన్నాయి, వాటన్నిటిని ఏ విధంగా, వాటికి వస్తున్నటువంటి రోగాలను ఏ విధంగా తగ్గించవచ్చు మొదలైనటువంటి అన్ని అంశాల మీద మరి ప్రత్యేకంగా వాళ్ళు తర్ఫీదునివ్వటము. దానితో పాటు ప్రత్యేకంగా ఈ సాయి కుమార్కి బాగా ఇంట్రెస్ట్ ఉంది దాని మీద. చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా అవి పెరగటం ద్వారా, చేపలు బట్టి ఆ యొక్క దాంట్లో ఉండటం ద్వారా అతనికి చాలా రకాలైనటువంటి చేపలు తెలుసు. ఒక రకంగా చెప్పుకోవాలి చెప్పాలి అని అంటే కొద్దిమంది ఫ్యాకల్టీల్లో కన్నా కూడా ఎక్కువగా దాని మీద రీసెర్చ్ చేసి దానికి సంబంధించిన అంశాలను వెలుగులోకి తీసుకొచ్చాడు. కాబట్టి అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంతేకాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ యొక్క మత్స్యశాఖ వారికి కూడా అనేక రకాలైనటువంటి సలహాలు కూడా ఇచ్చే విధంగా మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల siddipet ఉంది ఈ రోజున.
అంటే రైతులకి కూడా సలహాలు ఇచ్చే విధంగా.
కాబట్టి ఆల్రెడీ రైతులకి మా కళాశాల నుంచి సాయి, రామ్ కుమారు, ఈ ఫ్యాకల్టీ మెంబర్స్ ఏదైతే ఉన్నారో వీళ్ళంతా కూడా గ్రామాలకు పోతారు. పోయి అక్కడ ఉన్నటువంటి చెరువుల్లో అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడి వాళ్ళకి ఏ రకంగా సమస్యలు ఉన్నాయి, మరి చేపలు ఎట్లా, దానికి ఏ విధంగా ఫుడ్ ఎట్లా పెడుతున్నారు అనేటువంటి అన్ని అంశాలను కూడా తెలుసుకుంటారు. దాంతోపాటు వాటిని మనమే ఎట్లా తయారు చేయొచ్చు అనే దాన్ని కూడా వీళ్ళు వాళ్ళకి నేర్పటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే మనం చూసినట్లయితే తెలంగాణలో చేపల చెరువులు చాలా తక్కువ. ఇప్పుడు రోజు రోజుకి కూడా siddipet జిల్లాలో నెమ్మది నెమ్మదిగా కొద్దిమంది రైతులు వీరి యొక్క ప్రభావం ద్వారా ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా చెరువులుగా దవ్వుకుని అందుట్లో చేపలని వేయటానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. కారణం ఏంటంటే ఎస్, దాని ద్వారా స్వయం ఉపాధి కూడా వస్తుంది.
అంటే స్వయం ఉపాధి కూడా పొందే విధంగా.
దాని మీద రీసెర్చ్ కూడా చాలా బాగా చేశాడు sai kumar. చేసి కొన్ని కొత్త రకాలైనటువంటి చేపలను కూడా ఈ యొక్క పాదరసం ఏమంటాం మనకు దాంట్లో పెట్టి భవిష్యత్ తరాల వారందరికీ కూడా విద్యార్థులు చూడటానికి కానీ ఫ్యాకల్టీకి కానీ ఉపయోగపడే విధంగా చేయటం అనేది చాలా గొప్ప విషయం. నేను ఈ సందర్భంగా మరి sai కుమార్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
Siddipet జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ కోర్సు రావడానికి, ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడానికి ప్రధాన కారణం ఈ కాలేజ్ హెచ్ఓడి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. సుమన్ టీవీ ప్రేక్షకులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మా కళాశాలకు విచ్చేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కళాశాలలో ప్రత్యేకించి ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అనేది పేరెన్నిక కన్న కళాశాల, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడినటువంటి కళాశాల. సో ఇది ప్రస్తుతం యూజీ మరియు పీజీ కోర్సులు ఆఫర్ చేస్తుంది. దాదాపుగా ఇరవై ఒక్క యూజీ కోర్సులు, అదేవిధంగా పీజీలో పదికి పైగా పీజీ కోర్సులను ఆఫర్ చేస్తుంది. అందులో ప్రత్యేకించి మాకు డిపార్ట్మెంట్ ఆఫ్ జువాలజీ నుంచి, department of zoology nineteen fifty సిక్స్లో ఏర్పడినప్పటికీ డిపార్ట్మెంట్ ఆఫ్ అందులోనే ఒక ఫిషరీస్ ఒక సబ్జెక్టుగా మాత్రం మేము nineteen seventy nine and eighty batch నుంచి యూజీ ఫిషరీస్ ఉంది. కానీ ఒక తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ ఫిషరీస్కి ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని మేము పీజీ కోర్సు కూడా అప్లై చేయడం జరిగింది. ఈ కళాశాలలో ఉన్నటువంటి వసతులు, అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ మంచిగా ఉన్నారు కాబట్టి దాంతో మాకు రెండు వేల పదిహేడు మరియు పద్దెనిమిది అకాడమిక్ ఇయర్స్లో మనం మొదటిసారిగా ఎంఎస్సి ఫిషరీస్ అనేది తెలంగాణలో ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి గత ప్రభుత్వం కానీ విద్యార్థుల నుండి కూడా మంచి ప్రోత్సాహం ఉండడం వల్ల ఇది మేము రన్ చేయగలుగుతున్నాం. అయితే మాకు ఇక్కడ మేము మెయిన్ ప్రధానంగా ఏంటంటే ఫిషరీస్ విద్యార్థులకు కావాల్సినటువంటి బోధన, అదే బోధన కానివ్వండి, అభ్యసన అనుభవాలకు సంబంధించి అన్ని రకాల కృత్యాలను వారికి అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఒక అక్వా హబ్ లాగా మేము ఏర్పాటు చేస్తాం. మీరు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఒక ఫిష్ పాండ్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఫిష్ పాండ్ అనేది it should reflect the ecosystem అన్నమాట. ఎకో సిస్టమ్ రిఫ్లెక్ట్ చేయడానికి, అదేవిధంగా ఫిష్ కల్చర్కి కావాల్సినటువంటి ఫిజికో కెమికల్ పారామీటర్స్ అసెస్మెంట్ చేయడానికి ఒక పాండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రిమైనింగ్ అంటే ఫిష్ అంటేనే ఫిష్కి సంబంధించినటువంటి సీడ్, ఫీడ్ అండ్ మిగతావన్నీ కూడా విద్యార్థులకు అవగాహన ఉండాలి, లేదా వాళ్ళకి అంటే ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు సంపాదించుకోవాలి అంటే మే ప్రధానమైనటువంటిది seed industry and fish feed industry అండి. సో దానికి సంబంధించి కూడా వాళ్ళ అవగాహన కల్పించడానికి ఇక్కడ ఫిషరీస్ ట్యాంక్స్ మీరు చూస్తున్నట్టయితే ఈ ఫిషరీస్ ట్యాంక్స్తో పాటు ఇక్కడ హ్యాచరీ ట్యాంక్స్, బ్రీడింగ్ ట్యాంక్స్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయినటువంటి ఈ మధ్యలో వస్తున్నటువంటి ఆర్ఏ సిస్టమ్స్ పైన కానీ బయోఫ్లాక్స్ పైన అవగాహన ఉండడానికి ప్రతి దానికి ఈ హబ్లో మేము ఒక్కొక్క చిన్న వర్కింగ్ మోడల్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే every unit is working model. So ఆ వర్కింగ్ మోడల్స్ అన్నీ మేము ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకి ఏంటంటే వాళ్ళకి అంటే ఒక ప్రేరణతో పాటు వారికి కావాల్సినవి కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతున్నారు. మన దగ్గర ఉండేటువంటి యూజీ మరియు పీజీ ఫిషరీస్కి సంబంధించి మ్యూజియం ఏర్పాటు చేసాం. దాంతో పాటుగా అందులో సెంట్రల్ రీసెర్చ్ ల్యాబ్ అనేది పీజీ విద్యార్థులకు ప్రత్యేకించి పరిశోధనా రంగం వైపు వారికి కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంటేషన్లో శిక్షణ కూడా మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. మాకు సంతోషం ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి జువాలజీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ విద్యార్థులందరూ కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి వస్తున్నారు. దాదాపు ఇరవై మూడు జిల్లాల నుండి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లో కానివ్వండి, అదేవిధంగా తమిళనాడుకు సంబంధించినవి కానీ ఆంధ్రాకు సంబంధించిన యూనివర్సిటీస్లో కూడా వాళ్ళు రీసెర్చ్ వైపు వెళ్ళగలుగుతున్నారు. కొంతమంది యూజీ విద్యార్థులు పీజీలకు వెళ్ళగలుగుతున్నారు. అది మాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నటువంటిది.
మరి ఇదంతా కూడా ఆయన ఏ విధంగా తయారు చేసుకున్నారు, రోజు ఇక్కడ ఆ చేపల్ని పెంచే విధానంలో ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు, అన్ని వివరాలు కూడా సాయి గారిని అడిగి తెలుసుకుందాం. సాయి చెప్పండి, ఏ విధంగా వీటిని పెంచుతున్నారు, వాటికి ఫీడ్ ఎలా ఇస్తున్నారు?
కాలేజీలో ఇక్కడ ఓపెన్ పాండ్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే తెలంగాణలో సీడ్ ప్రొడక్షన్ లేదు, మనం ఆంధ్ర నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్నాం. అప్పుడు అక్కడ నుంచి తెచ్చుకునే బదులు మనమే ఇక్కడ బ్రీడ్ చేసుకొని మేమే ఇక్కడ బ్రీడ్ చేసిన పిల్లల్ని ఇక్కడ మేము వేసుకుని మా పర్యవేక్షణలో పెంచుతూ ఉన్నాం. సో వాటికి ఏమైనా కొత్త డిసీజులు వస్తే వాటిని ఐడెంటిఫై చేసి ల్యాబ్లో భద్రపరచడం, అంటే బయట స్కిన్స్ ఏమైనా డ్యామేజ్ అయినా ఏదైనా పారాసైట్ బయట అటాచ్ అయినా దాన్ని మనం హిస్టోపాథాలజీ స్టడీస్ చేసి అలాగే ఫార్మలిన్ ప్రిజర్వేషన్ చేసి నెక్స్ట్ వచ్చే వాళ్ళకు కూడా ఈజీగా డిసీజ్లు ఎట్లా ఐడెంటిఫై చేయాలనే హోప్తో థాట్తో మేము అవి ఇది చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మేము ఇప్పుడు ఈ పాండ్ చూస్తే ఈ పాండ్లో మేము కొర్రమీను అలాగే కొర్రమీనుతో పాటు రవ్వ చేపలు పెంచుతున్నాం. బయట ఏంటంటే బయట ఫార్మర్స్ దగ్గర మేము చూసింది ఏంటంటే కొర్రమీనుతో పాటు వేరే చేపని ఏ చేపని కల్చర్ చేస్తున్నా కొర్రమీను వాటిని కొరికి తినేస్తూ ఉంటాయి. ఇవి కార్నివరస్ ఫిషెస్, ఆహారపు అలవాట్ల వల్ల వేరే చేపని కొరుకుని తినడం జరుగుతుంది. బట్ ఇక్కడ మా పర్యవేక్షణలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ చేప కంటే ఇంకా సైజ్ తక్కువ ఉన్న చేపల్ని వేస్తేనే మాత్రం తింటుంది. ఆ సైజ్ అదే సైజుతో ఉన్న వేరే రకాల ఫిష్ని వేస్తుంటే మాత్రం మా అబ్జర్వేషన్లో మంచి సక్సెస్ఫుల్ అయినాం. సో ఇదే పాండ్లో మేము చెన్నా స్ట్రైటస్ అనే వెరైటీ అలాగే లేబియో రోహిత రెండు రకాల చేపలు వేసాం. రెండు మంచి గ్రోత్ రేట్ వచ్చినాయి. ప్రజెంట్ మేము మా పర్యవేక్షణ అరవై చేపలు ఉంచాం. అరవై చేపలు ఇప్పుడు దాకా ఎలాంటి మోర్టాలిటీ రేట్స్ లేవు.
అంటే ఇంక్యుబేషన్ కూడా మీరు అవన్నీ కూడా ఎట్లా చూసుకుంటారు, గుడ్లు పొదగడం కానీ ఏ విధంగా ఉంటుంది?
సో మనం ఆర్టిఫిషియల్గా బ్రీడ్ చేయాలంటే ఓవి ప్రారం లేదా ఓవి డక్ట్ అనే హార్మోన్స్ ఇస్తూ ఉంటాం. సో అవి బయట ఎక్స్పెన్సివ్ ఉంటాయి కాబట్టి మేము మా సెంట్రల్ రీసెర్చ్ ల్యాబ్లో మేమే హైపోఫైజేషన్ టెక్నిక్ ద్వారా చేపల యొక్క పిట్యూటరీ గ్లాండ్ని ఎక్స్ట్రాక్ట్ చేసి మేమే ఇంజెక్షన్ ప్రిపేర్ చేసి చేపలకి ఇచ్చి మా ఓన్గా బ్రీడ్ చేయడం జరుగుతుంది. సో అక్కడ బ్రీడింగ్ ట్యాంక్లో మేము ఫస్ట్ ఏం చేస్తామంటే ఫిషెస్కి ముందు ఇంజెక్షన్ ఇచ్చి దాంట్లో వేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం లోపు వాటి హార్మోన్స్ అనేవి స్టిమ్యులేట్ అయ్యి ఎగ్స్ లే చేస్తాయి. ఆ ఎగ్స్ని కలెక్ట్ చేసి ఇన్క్యుబేషన్ ట్యాంక్లో వేస్తే చేప జాతులను బట్టి కార్నివోరస్ ఫిషెస్లో చెన్నా స్ట్రైటస్, చెన్నా మార్లెస్, చెన్నా పంగేటా అనే species twenty four to forty eight అవర్స్లో ఆఫ్ స్ప్రింగ్స్గా పిల్లలుగా మారుతాయి. అలాగే వేరే చూసుకుంటే ఇప్పుడు సిప్రిడ్ ఫ్యామిలీలో మనం రోహు, కట్ల, మృగాల్ మేజర్గా మన ఐఎంసీస్ పెంచే చేపలు చూసుకుంటే ఇవి పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల లోపు గుడ్ల నుంచి పిల్లలుగా ఏర్పడతాయి. సో దాని తర్వాత వాటిని మేము స్పెషల్ కేర్ చేసుకుని ఈ హ్యాచరీలో కూడా ఈ ప్రాబ్లం ఉంది బాగా, అంటే పుట్టిన పిల్లల్లో సగం మోర్టాలిటీ రేట్ పోయే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని కూడా ఓవర్కమ్ చేయడానికి మేము ఇక్కడ ఇది చేస్తూ ఉంటాం నిత్యం.
ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే రైతుల దగ్గర కూడా మీరు స్వయంగా వెళ్ళి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవడం, కొన్ని విషయాలు రైతులకు కూడా అంటే చేపలు పెంచే వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం కూడా చేస్తుంటారు. ఆ విధంగా వెళ్ళారా, ఏదైనా చెప్పారా?
సో నా నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఖమ్మం డిస్టిక్లో ఉన్న, అంటే మా సరౌండింగ్స్లో ఉన్న ఫిష్ ఫార్మర్స్ దగ్గర, అలాగే ఇక్కడ కాలేజీలో ఉన్నప్పుడు నాకుండే ఫ్రీ టైంలో నేను బయట ఫార్మర్స్ దగ్గర వెళ్తూ ఉంటాను. వాటి వాళ్ళ అనుభవాలు తెలుసుకొని ఇంకా మనం ఏం ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనే పాయింట్స్, కీ పాయింట్స్ నేను నోట్ చేసుకొని, మేజర్గా ఇక్కడ తెలంగాణలో ఆక్వా ఇండస్ట్రీస్ తక్కువ ఉండడం వల్ల feed, seed, medicine, probiotics medicines దొరకవు. సో ఫార్మర్స్కి తెలియదు ఎక్కడ మెడిసిన్ తీసుకోవాలనేది తెలియదు, ఎలాంటి ఫీడ్ వాడాలనేది తెలియదు. సో అలాంటి లోపాలు నేను చాలా గమనించాను. అలాగా ఫార్మర్స్ని సజెస్ట్ చేస్తూ ఉంటాను, ఫలాని ఫీడ్ వాడితే మంచి గ్రోత్ ఎఫ్సిఆర్ రేట్ ఉంటుంది. అలాగే ప్రోబయోటిక్స్ మెడిసిన్స్ వాడడం వల్ల వచ్చిన డిసీజ్ని ఇది చేయటం, క్యూర్ చేసుకుంటూ ఉంటుంది. బయట రిజర్వాయర్స్కి వెళ్ళడం జరిగింది. శనిగారం రిజర్వాయరు, ఇంకా కొన్ని రిజర్వాయర్స్లో ఏమవుతుందంటే ఇంప్రాపర్ మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల మాస్ మోర్టాలిటీ చూస్తూ ఉంటాం. ప్రీవియస్ ఒక two years two months back కూడా చాలా న్యూస్లలో వచ్చాయి, చేపలు అతిగా అంతరించిపోతున్నాయి, అంటే చచ్చిపోతున్నాయని. సో ఆ మాస్ మోర్టాలిటీ గల కారణాల కోసం నేను వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకుంటాను. అలాగే ఫిష్ యొక్క శాంపిల్ కలెక్ట్ చేసుకుని ల్యాబ్కి వచ్చిన తర్వాత హిస్టోపాథలాజికల్ స్టడీస్, అంటే ఏమైనా హెవీ మెటల్స్ ఏమైనా అక్యుములేట్ అయ్యి చచ్చిపోతున్నాయా, అంటే ఫిష్ మోర్టాలిటీ అవుతున్నాయా, లేకపోతే వాటర్ క్వాలిటీ ఏమైనా ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయా, లేకపోతే వీళ్ళు బయట నుంచి ఏమైనా ఇండస్ట్రియల్ వేస్ట్ రిలీజ్ చేస్తున్నాయనే అంశం మీద ఎక్కువ చేస్తూ ఉంటాం.
కంప్లీట్ గా ఈ ఫిషెస్ కి సంబంధించి ఫీడ్, బీడ్, సీడ్ అన్ని కూడా మీ పర్యవేక్షణలోనే జరుగుతుంది.
ఫిష్, ఫీడ్, బ్రీడ్ అలాగే సీడ్ అనేది ముఖ్య లక్షణం, ముఖ్య ఇదిగా ఎంచుకొని డెవలప్మెంట్ తెలంగాణలో ఫిషరీస్, ఇన్లాండ్ ఫిషరీస్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇవి అన్ని వీటి ఎక్కడ ఎక్కడ మనకి లోపాలు ఉన్నాయో వాటిని తెలుసుకొని దాని మీద ఎక్కువ వర్క్ చేయడం జరుగుతుంది. ఈ సెట్ నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ టూలో ఫిషరీస్ కోర్స్ ఉందని తెలుసుకున్నాను. దానికి ఏదైనా లైఫ్ సైన్స్ నుంచి జువాలజీ చేసిన వాళ్ళు అర్హత ఎలిజిబిలిటీ ఉందని తెలుసుకున్న తర్వాత నేను ట్వంటీ ట్వంటీ టూలో ఇక్కడ పీజీ సీట్ ఎంట్రన్స్ రాసి నాకు ఇక్కడ సీట్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత present twenty twenty two twenty four నాకు ఇప్పుడు ఫైనల్ సెమిస్టర్ నడుస్తుంది. ఇక్కడ ఈ ఎంఎస్సీ ఫిషరీస్ చదువుతున్నాను. తెలంగాణలో ఇదొక కాలేజ్ ఎంఎస్సీ ఫిషరీస్ ఆఫర్ చేస్తుంది.
నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నారు?
సో ఫ్యూచర్లో ప్రొఫెసర్ అవ్వాలనేది నా డ్రీమ్. దానికోసం నేను నిత్యం కృషి చేస్తూ ఉంటాను.
సాయి, మీరు కొన్ని పబ్లికేషన్స్లో మీకు సంబంధించినటువంటి కూడా రావడం జరిగింది, ఎక్కడ పొందుపరిచారు?
సో నేను ఇక్కడ చేసిన రీసెర్చ్ అన్ని ఇంటర్నేషనల్ జర్నల్స్లో పబ్లిష్ చేయడం జరిగింది. మేజర్గా స్కోపస్, వెబ్ ఆఫ్ సైన్స్ లాంటి టాప్ జర్నల్స్లో పబ్లికేషన్ చేసిన నా రీసెర్చ్ పేపర్స్ అన్ని రీసెర్చ్ గేట్ సైట్లో పొందుపరచడం జరిగింది. కావాలంటే అక్కడి నుంచి చూసి ఎవరైనా రీసెర్చ్ లేదా స్టూడెంట్స్ ఎవరైనా కావాలనుకుంటే అక్కడ మొత్తం ఫిషరీ రిలేటెడ్ రీసెర్చ్ పేపర్స్ మొత్తం నేను అక్కడ భద్రపరచడం జరిగింది.
siddipet ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన సాయి ఆక్వాకల్చర్లో మరిన్ని పరిశోధనలు చేసి ఈ ఫిషరీస్ ని తెలంగాణలో మరింత అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నారు. ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు. ఆయన ఎన్నో చేపల్ని భద్రపరిచారు. అదేవిధంగా స్వయంగా ఆయన చేపల్ని కూడా పెంచుతున్నారు. ఈ యువ కెరటం ఇంకా దినదిన అభివృద్ధి చెందాలి, ఇంకా మంచి పేరు సాధించాలి. కెమెరామెన్ అంజితో సంధ్య, sumantv siddipet.